ఈ యాసంగిలో చాలా మందికి నారు వీకేటప్పుడు సమస్య ఎదురవుతుంది. ఏంటంటే నారు గట్టిగా వచ్చేసి ఆ వేలు తెగిపోతాయి. అది నాటేసుకున్నాక కూడా రెండు మూడు పూసలు పెడితే అందులో ఒక పూస మాత్రమే ఏరు ఉంటది, మిగతా పూసలకి ఏరు ఉండదు. ఆ ఏరు లేనప్పుడు అది ఏం చేస్తది, మిగతా అంత చచ్చిపోతది, ఒక వేరు మాత్రమే పట్టుకొని ఉంచి అది పిల్ల పెట్టి పెట్టి మన పొలం అంతా బత్తలు బత్తలు అవుతుంది. కాబట్టి యాసంగి నారుమడిలో కొన్ని సస్యరక్షణ యాజమాన్య పద్ధతులు చేయాల్సి ఉంటది. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే మిగతా మీద వేరే వేరే కారణాల వల్ల నారుమడిని ఎండబెడతా ఉంటారు అన్నట్టు. అంటే రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ అంతకంటే ఎక్కువ రోజులు ఎండబెట్టిరు అనుకో, మీ నారుమడిలో మీరు నారు వీకేటప్పుడు ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి యాసంగిలో నారుమడిలో నీళ్ళు ఎప్పుడు ఉంచుకోర్రి, ఇది వర్షాకాలం కాదు. కొంతమంది వర్షాకాలంలో కూడా నారు ఈజీగా రావడానికి ఏం చేసారంటే కొన్ని భూములలో ఉప్పు చల్లుకున్నారు. ఈ ఉప్పు చల్లుకోవడం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. ఉప్పు చల్లుకోవడం వల్ల ఎట్లాంటి ప్రమాదాలు ఉన్నాయంటే పిహెచ్ వాల్యూ పెరిగిపోయి మన భూమిలో సౌడు తయారవుతది. ఇక ముఖ్యంగా సౌడు భూములలో మాత్రం అస్సలు ఉప్పే వాడకూరన్న. సహజంగా కొంతమంది ఏం చేసేటోళ్ళు అంటే ఎందుకంటే పశువుల పేడ వేసుకొని వాళ్ళ భూమిని కుల్లబరుచుకునేటోళ్ళు. ఇందులో నట్టలు ఉంటాయి కాబట్టి మన భూమికి లాగుంటది. కానీ ఇప్పుడు ఆ పేడ లేదు, నట్టలు లేవు. కాబట్టి ఏం చేస్తుర్రు, మొత్తం కెమికల్సే వాడేస్తుర్రు. ఇక ఇప్పుడు మనం కాలానికి తగ్గట్టుగా మనం కూడా మారిపోవాల్సిందే, తప్పది. మనం బతకాలంటే కొన్నింటి చంపాల్సి వస్తుంది. ఏం చేద్దామన్నా తప్పది. మన జనరేషన్ అట్లాంటిది. మనం తినే తిండిలు అసుంటియే, మనం చేసే కష్టం అసుంటిదే, మన కష్టానికి తగ్గ ఫలితం కూడా ఉంటుంది. ఇక నేను చెప్పేది ఒకటే, మీ వరి నారు ఈజీగా రావడానికి కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఏదొక్కటి సూటబుల్ అయినా మీరు వాడుకోవచ్చు అన్న. అన్ని వాడమని కాదు, ఏదొక్కటి మాత్రం వాడుకోరన్న. ఇది కూడా వరి నారు పీకి ఐదు రోజుల ముందు గట్ల వాడుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్ అయినదే. నేను చెప్పిన దాంట్లో అన్ని వాడారనుకో డేంజరస్ అవుతుంది. ఏదన్నా ఒకటి మాత్రమే వాడుకోరన్న. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది, మరికొంతమందికి షేర్ చేయడానికి లైక్ చేయరన్న. ఫస్ట్ అయితే కొంతమంది రైతులు ఎస్ఎస్పి కూడా చల్లుకుంటున్నారు వరి నారు పీకి ఐదు రోజుల ముందు. ఇది కూడా మంచిదే అన్న. దీన్ని సూపర్ సింగిల్ ఫాస్ఫేట్ అని పిలుస్తారు. ఇక వాడక భాషలో అయితే సూపర్ అని పిలుస్తారు. ఇది కూడా మన వరి నారు ఈజీగా రావడానికి దోహదపడుతుంది. ఈ సూపర్ కూడా ఎక్కువ కూడా చల్లుకోవద్దు. ఒక ఎకరా నారుమడికి నాలుగు నుంచి ఐదు కిలోలు చల్లుకుంటే సరిపోతది. కొంతమంది భయపడతారు, ఎందుకంటే మన వరి నారు మురిగిపోతుందేమో అని చెప్పేసి. అసలు అసలు ప్రాబ్లం ఉండదన్న. మన భూమికి తగ్గట్టు మనం కొంచెం తక్కువగా మెయింటైన్ చేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే ఎస్ఎస్పి వల్ల భూమి పొంగినట్లయితది, వరి నారు అనేది లూజుగా వస్తది. నిస్సందేహంగా ఈ సూపర్ అనేది చల్లుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఒకవేళ ఈ సూపర్ చల్లే అవకాశం లేదనుకోండి, ఇంకో ఆప్షన్ కూడా ఉంది. జిప్సం ని కూడా ఒక ఎకరా నారుమడికి మూడు కిలోల దాకా చల్లుకోవచ్చు అన్న. అన్న జిప్సం చల్లుకుంటే మన భూమిలో పిహెచ్ వాల్యూ ఏమైనా తగ్గుతుందా పెరుగుతుందా అంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదన్న. జిప్సం కూడా ఒక సహజ ఎరువు లాంటిదే. మీకు తగ్గట్టుగా తగిన మోతాదులో వాడుకున్నట్లయితే మీ వరి నారు అనేది ఈజీగా వస్తది. ఈ రెండు కూడా కాకుండా ఇంకో ఆప్షన్ కూడా ఉంది. ఏంటంటే సిలికాన్ స్పీడర్స్ అనేటి, దీన్ని గమ్మని కూడా పిలుస్తారు. దీన్ని వంద ఎంఎల్ ఇసుకలో కలుపుకొని మన వరి నారులో ఒక ఎకరా నారుమడికి చల్లుకుంటే వరి నారు ఈజీగా వేలు తెగిపోకుండా వస్తది. ఇవి కూడా మన దగ్గర అందుబాటులో లేనప్పుడు జింక్ సల్ఫేట్ ను కూడా మూడు కిలోల దాకా చల్లుకోవచ్చు. ఇక జింక్ సల్ఫేట్ తర్వాత అమ్మోనియం సల్ఫేట్ కూడా చల్లుకోవచ్చు అన్న. అమ్మోనియం సల్ఫేట్ అంటే కొంతమంది అమ్మోనియం నైట్రేట్ కాదు, అమ్మోనియం సల్ఫేట్. అమ్మోనియం నైట్రేట్ అనేది యూరియాకు బదులుగా మనం వరి పొట్ట దశలో చల్లుకునేదన్న. అమ్మోనియం సల్ఫేట్ అనేది వరి నారుమడికి పనిచేస్తది. అమ్మోనియం నైట్రేట్ కాకుండా అమ్మోనియం సల్ఫేట్ లో ఏముంటది అంటే అమ్మోనియం ప్లస్ సల్ఫర్ అనేది ఉంటది. ఇది భూమిని కుళ్ళబరిచినట్టు చేసి మన వరి నారు ఈజీగా రావడానికి దోహదం చేస్తది. ఈ అమ్మోనియం సల్ఫేట్ ని ఎకరా narumadi కి మూడు కిలోల దాకా కూడా చల్లుకోవచ్చు. నెక్స్ట్ ఆరవది అయినటువంటి గుళికలు. గుళికలు ఎట్లాగో మనం పురుగు రాకుండా చల్లుకుంటాం, కానీ ఈ గుళికలు అనేటివి కూడా మన వరి నారు ఈజీగా రావడానికి ప్రయత్నం చేస్తాయి అన్న. త్రీ జీ గుళికలు అయితే ఒక ఎకరా narumadi కి రెండు కిలోల వరకు కూడా చల్లుకోవచ్చు. ఈ గుళికలు చల్లుకోవడం వల్ల రెండు రకాలుగా మనకు బెనిఫిట్స్ జరుగుతాయి. ఒకటి పురుగు రాకుండా పనిచేస్తది, వరి నారు వేలు తెగిపోకుండా కూడా పనిచేస్తది. ఇక లాస్ట్ దన్న మనకి ఎట్టేం లేనప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఖర్చు లేకుండా ఉప్పు చల్లేస్తున్నారు. ఈ ఉప్పు చల్లడం వల్ల ముఖ్యంగా సౌడు అనేది తయారవుతుందన్న. సౌడు పొలాల్లో మాత్రం అస్సలు ఈ ఉప్పు వాడకండి. ఒకవేళ మీ పొలంలో ఉప్పే చల్లుకోవాలనుకుంటే పిహెచ్ వాల్యూ మాత్రం పెరుగుతది, ఇది మాత్రం పక్కా. ఇది అన్ని రకాల భూములకు మంచిది కాదు. ఒకవేళ మీరు చౌడు భూములు కాకుండా వేరే భూములలో చల్లుకోవాలనుకున్నా గానీ అయోడైడ్ సాల్ట్ అనేది చల్లుకోవద్దన్న. మామూలుగా సాధారణమైనటువంటి ఉప్పును తెచ్చుకొని చల్లుకోర్రి, దీనివల్ల కొంతవరకు నష్టాన్ని తగ్గించుకోవచ్చు. సాధారణ ఉప్పు అంటే కూడా మీకు తెలియదు, కల్లుప్పు, కల్లుప్పును చల్లుకోవచ్చు. ఈ ఉప్పు చల్లుకోవడం అనేది కూడా పెద్ద నష్టమే కలిగిస్తది. కానీ కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఖర్చు ఎందుకని చెప్పేసి ఇట్లా ఉప్పు చల్లేసుకుంటున్నారు. నేను చెప్పినటువంటి ఏ ఒక్క ట్రిక్ పాటించినా మీకు వరి నారు ఈజీగా పీకడానికి వస్తది.